అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలతో ఈరోజు మనం శ్రీ మహాలక్ష్మి దేవాలయం, శక్తిపీఠాలలో ఒకటైనటువంటి మహారాష్ట్రలోని శ్రీ మహాలక్ష్మి దేవాలయం గురించి వివరాలను, విశేషాలను, అలాగే పూర్వ కథను, ఆ మహాలక్ష్మీదేవి యొక్క మహాత్మ్యమును ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం చెప్పుకుంటే భారతదేశంలో శక్తి నివాసం ఉండేటటువంటి నూట ఎనిమిది శక్తి పీఠాలలో ఒకటిగా ఈ కొల్హాపూర్ మహాలక్ష్మి దేవాలయం విరాజిల్లుతోంది. మహాలక్ష్మిని ప్రేమగా అంబా అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఈ చారిత్రక దేవాలయానికి దర్శనానికి విచ్చేస్తూ ఉంటారు. ఈ మహాలక్ష్మి దేవాలయం కారణంగా కొల్హాపూర్ భారతదేశంలోని ఒక ప్రసిద్ధ ఆధ్యాత్మిక కేంద్రంగా గుర్తింపబడుతోంది. ఏడవ శతాబ్దానికి చెందిన ఈ దేవాలయాన్ని చాలా కాలం తరువాత తిరిగి చాళుక్య వంశరాజైన కరణ్దేవ్ నిర్మాణాన్ని చేపట్టినట్టుగా చెప్తారు. ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం, ప్రతిరోజు సూర్యకిరణాలు అమ్మవారి పాదాలను తాకే విధంగా ఈ ఆలయాన్ని నిర్మించటం జరిగింది. మహాలక్ష్మి అమ్మవారు నాలుగు చేతులతో మూడు అడుగుల ఎత్తుతో నలభై కిలోగ్రాముల వజ్రాలతో తయారైన కిరీటంతో ఒక రాతి పీఠం మీద కొలువై ఉంటుంది. మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ఒక గోడ మీద శ్రీ యంత్రాన్ని కూడా చెక్కి ఉంచటం జరిగింది. అలాగే అమ్మవారికి వాహనంగా రాతితో చేయబడిన సింహాన్ని అమ్మవారి ప్రతిమ వెనుక భాగంలో ఉంచటం జరిగింది. అమ్మవారి కిరీటంపై విష్ణువు తల్పం అయిన శేషనాగు యొక్క చిత్రాన్ని ఉంచటం జరిగింది. అమ్మవారి నాలుగు చేతులలో నాలుగు గుర్తింపు పొందినటువంటి వస్తువులను ఉంచటం జరిగింది. కుడివైపు క్రింది చేతిలో మాలుంగ అనే ఫలాన్ని, ఎడమవైపు క్రింది చేతిలో పాత్రను ఉంచటం జరిగింది. సాధారణంగా హిందూ క్షేత్రాలలో దేవత విగ్రహాలను తూర్పుకు తిప్పి, అంటే తూర్పు దిక్కును చూస్తున్నట్లుగా పెడతారు. ఈ కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారిని పశ్చిమం వైపు చూస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. ఆలయంలో పశ్చిమం వైపు గోడకి ఒక చిన్నపాటి తెరిచి ఉన్న కిటికీని మనం గమనించవచ్చు. సూర్యాస్తమయం అయినప్పుడు సూర్యుని కిరణాలు ఈ కిటికీ గుండా ప్రతి సంవత్సరం మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై ఒకటి తేదీలలో అమ్మవారి విగ్రహంపై సూర్యుని కిరణాలు పడే దృశ్యాన్ని మనం గమనించవచ్చు. ఆలయ పరిసరాల్లో ఎన్నో పురాతన విగ్రహాలను మనం చూడొచ్చు.
ఈ విగ్రహాలను పదకొండవ శతాబ్దానికి చెందినవిగా చెప్పుతూ ఉంటారు. ఆ విగ్రహాలలో కొన్ని కొత్తగా ప్రతిష్ఠించినవి కూడా ఉన్నాయి. ఈ ఆలయం పరిసరాలలో మణికర్ణికా కుండం అనే కొలను కూడా ఉంది. ఆ కొలను ఒడ్డున విశ్వేశ్వర మహాదేవ్ విగ్రహం కూడా కొలువై ఉంటుంది. ఈ ఆలయ పూర్వకథను ఇప్పుడు తెలుసుకుందాం. అగస్త్య మహాముని అచంచల శివభక్తుడు. ప్రతి ఏటా కాశీ వెళ్ళి విశ్వనాథుణ్ణి దర్శించుకునేవాడు. అయితే వృద్ధాప్యంలో అగస్త్యునికి సుదూరంలో ఉన్నటువంటి కాశీ నగరాన్ని దర్శించుకోవటం కష్టమనిపించింది. శివుడి గురించి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. బోళాశంకరుడైనటువంటి ఆ పరమశివుడు తన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అగస్త్యుడు తాను వయోభారంతో ప్రతి ఏటా కాశీలో ఉన్న విశ్వనాథుణ్ణి దర్శించుకోలేకపోతున్నానని, కాశీకి ప్రత్యామ్నాయంగా తనకు క్షేత్రాన్ని చూపించమని, అక్కడే తాను పరమశివుణ్ణి దర్శించుకుంటానని కోరగా, కాశీతో సమానమైన ప్రాశస్త్యం గల నగరం కొల్హాపురమని, అక్కడ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కొలువై ఉన్న క్షేత్ర దర్శనం చేసుకుంటే కాశీలో దర్శించుకున్నంత పుణ్యఫలాన్ని ఇస్తుందని చెప్పాడు ఆ పరమశివుడు. శివుని ఆనతి మేరకు అగస్త్యుడు కొల్హాపూర్లోని మహాలక్ష్మిని, అతిబలేశ్వర స్వామిని దర్శించి పునీతుడయ్యాడని ఇక్కడి స్థల పురాణాలు చెబుతున్నాయి. అమ్మవారు వెలసిన తరువాత ఈ నగరానికి కరవీరపురం అనే పేరు సార్థకమైంది. ప్రసిద్ధిగాంచిన పద్దెనిమిది మహాశక్తి పీఠాలలో ఒకటిగా ఈ కొల్హాపూర్ మహాలక్ష్మి దేవాలయాన్ని మనం చెప్పుకోవాలి. మహాలక్ష్మీదేవికి అంబాబాయి అనే పేరు కూడా ఉంది. అంబాబాయి అని కూడా పిలుస్తున్నారు. హిందూ మతంలోని వివిధ పురాణాల ప్రకారం యాభై రెండు శక్తిపీఠాలలో కూడా ఒకటిగా దీన్ని చెప్పుకుంటున్నారు. ఆమె వాహనంగా ఒక రాతి సింహాన్ని, అలాగే ఆమె నాలుగు చేతులలో, మహాలక్ష్మీదేవి నాలుగు చేతులలో జాపత్రి, కవచం, పానపాత్ర, మాతులింగ అనేటటువంటి ఒక పండు, ఈ నాలుగు గుర్తింపు పొందినటువంటి వస్తువులను ఆమె నాలుగు చేతులలో, ఆ మహాలక్ష్మీదేవి నాలుగు చేతులలో ఉంచటం జరిగింది. మహాలక్ష్మీదేవికి అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన హిందూ దేవాలయంగా ఈ కొల్హాపూర్ మహాలక్ష్మి దేవాలయాన్ని మనం చెప్పుకోవచ్చు. కార్తీక మాసం మాత్రమే కాకుండా ప్రతిరోజు లక్షలాది భక్తులు ఆ అమ్మవారి దర్శనానికి వస్తూ ఉంటారు. దేశ విదేశాల నుంచి కూడా అమ్మవారి దర్శనానికి భక్తులు తరలి వస్తూ ఉంటారు.
చూశారు కదా కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి ఆలయ విశేషాలు, పూర్వకథ, ఆ అమ్మవారి మహత్యాన్ని. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you, ధన్యవాదాలు.